పిల్లలు, మనము ఈ తెలుగు అభ్యాసన దీపికలో పూర్వ ప్రాథమిక విద్య పుస్తకంలో ఐ ఈలు మీరు నేర్చుకున్నారు కదా బుక్ మొత్తం. మరి చెప్తారా? ఇప్పుడు నేను అడుగుతాను. సరే అయితే అలా పట్టుకో పిల్లలు. ఈ అక్షరం ఏంటి? ఓకే. ఇదేంటి? ఓకే, అనాస. ఓకే. ఇదేంటి అక్షరం? Very good. ఆ. ఆ అంటే? సరే సార్ చెప్పండి. ఆ, ఎద్దు కాదు. Very good. అవును, అది అవును. ఈ అక్షరం ఏంటి? ఈ. ఈ అంటే? ఈ అంటే? ఈసారి చెప్పండి అక్షరాలు. Very good. ఈసారి ఈ అక్షరం ఏంటి? ఈ అంటే? చెప్పండి సార్. Very good. ఈసారి అక్షరం. ఏంటి అక్షరం ఏంటి? ఊ అంటే? ఈసారి ఈ అక్షరం ఏంటి? ఇదేంటి? ఇదేంటి? Very good. ఓకా. ఆహా. ఇదేంటమ్మా? ఎలుగు. Very good, very good. ఎలుగు. Okay okay. ఇదేం అక్షరం అమ్మా? ఏ అంటే? అదేలే. ఇదేంటి? ఇదేంటి? ఏరు. ఇది ఏడు. Very good, very good. సరే. ఐ. ఇదేంటమ్మా?
Very good. ఐకమత్యము. Very good. ఇదేంటి? I. Very good. ఇదేంటమ్మా? I. Okay. ఇదేంటి? ఒంటె. ఇదేంటి చెప్పండి. మళ్ళీ చెప్పండి. Very good. సరే. ఇదేంటి? ఓ కదా, ఓ. ఇదేంటి? మళ్ళీ చెప్పండి. Very good. అది. ఇదేంటి? ఇదేంటమ్మా? ఇదేంటి? గట్టిగా మళ్ళీ. Okay okay. ఇదేంటి? అమ్ అమ్ అమ్. ఇదేంటి చెప్పండి. Very good. ఇదేంటమ్మా? ఇది మళ్ళీ చెప్పండి. ఇదేంటి? Very good, very good. Okay, చెప్పేశారు. ఈసారి ఈ అక్షరాలన్నీ చక్కగా చెప్తారా? చెప్పండి. ఆహా, ఆ ఆ. మళ్ళీ ఇంకోసారి, మళ్ళీ. ఓకే, ఇంకొకసారి చెప్పండి. మళ్ళీ నీట్గా చెప్పండి. ఆ ఆ ఈ ఊ ఏ ఆ. అమ్. ఓకే, అమ్ అమ్మే ఉంది. ఓకే, బాగా చెప్పారమ్మా. Very good. చప్పట్లు కొట్టుకోండి మీకు మీరే. బాగా చెప్పారు. కొట్టుకోండి కొట్టుకోండి.